Smitha Sabharwal తన ఎక్స్లో చేసిన వ్యాఖ్యలు అనేది దేశవ్యాప్తంగా ఒక సంచలనంగా మారినాయి. ఎందుకంటే ఆమె వికలాంగుల మీద చేసిన వ్యాఖ్యల పట్ల చాలామంది వికలాంగ సంఘాలు, వికలాంగుల కోటాలో జాబులు పొందిన వాళ్ళు ఆమె మీద తీవ్రమైన విమర్శలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అనే వాళ్ళు పుట్టుకతోనే హ్యాండిక్యాప్డ్గా పుడతారు. ప్రభుత్వం వాళ్ళకి ఒక తోడ్పాటు మేము ఉన్నామని చెప్పేసి ఒక 2% రిజర్వేషన్ కల్పిస్తే అది కూడా ఓర్చుకోలేకపోతున్నారు అని చెప్పేసి స్మితా సబర్వాల్ మీద వికలాంగుల సంఘం అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన వాళ్ళు తీవ్రమైన విమర్శలు అయితే చేస్తున్నారు. అలాగే మనందరికీ తెలుసు కదా, ఎంతమంది ఐఏఎస్ని తీర్చిదిద్దిన బాలలత మేడం కూడా, ఆమె కూడా ప్రెస్ మీట్ బట్టి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ బట్టి స్మితా సబర్వాల్ని ఆమె చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఎండగట్టారు. ముఖ్యంగా ఆమె చేసిన వ్యాఖ్యలు ఏంటంటే స్మితా సబర్వాల్ ఒక ఇన్సెక్యూరిటీ అంటే ఆమెకి ఇన్సెక్యూరిటీ పబ్లిసిటీ కోసం ఇన్సెక్యూరిటీలో ఉంటుందని, ఆమె ఇన్సెక్యూరిటీ కోసమే పబ్లిసిటీ కోసమే తమ యొక్క పాపులారిటీ పెంచుకోవడం కోసమే ఈ యొక్క వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి బాలలత మేడం స్మితా సబర్వాల్ మీద తీవ్రమైన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఆమె స్మితా సబర్వాల్కి ఒక ఛాలెంజ్ కూడా విసరడం జరిగింది. మీరు ఎగ్జామ్ రాయండి, నేను కూడా ఎగ్జామ్ రాస్తా, ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయో చూద్దామని చెప్పేసి బాలలత మేడం స్మితా సబర్వాల్కి ఒక రకంగా ఛాలెంజ్ కూడా విసరడం అయితే జరిగింది. ఇదే కాకుండా స్మితా సబర్వాల్ అందం ఉంటే సరిపోదు, కొంచెం బుద్ధి కూడా ఉండాలని చెప్పేసి బాలలత మేడం అయితే స్మితా సబర్వాల్ మీద తీవ్ర స్థాయిలో విరుచుకు అయితే పడటం జరిగింది. చూడాలి మరి ఈ యొక్క అంశం అనేది ఎటుపోతుందో. స్మితా సబర్వాల్ 24 గంటల్లో తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే ఆమె మీద క్రిమినల్ కేసు కూడా నమోదు చేస్తామని చెప్పేసి బాలలత మేడం వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది.